అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ వీడియోలో ఆగ్రా మిఠాయి, దీన్ని పేఠా అంటారు. ఈ పేఠాని దేంతో తయారు చేస్తారో, ఎలా తయారు చేస్తారో తెలుసుకుందాము. ఈ పేఠా చాలా స్వీట్గా ఉంటుంది, లోపల జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. నాకు చాలా కాలం వరకు ఈ పేఠా దేంతో తయారు చేస్తారో తెలీదు. చిన్నప్పటి నుండి తింటూ తిన్నాను కానీ తెలీదు. కానీ దీన్ని మాత్రం తయారు చేసేది బూడిద గుమ్మడికాయతో. మనం బూడిద గుమ్మడికాయతో ఎక్కువగా వడియాలు పెట్టుకుంటూ ఉంటాము, కానీ ఈ బూడిద గుమ్మడికాయతోనే ఈ పేఠా చేస్తారు. అలాగే ఈ బూడిద గుమ్మడికాయతో హల్వా కూడా చాలా బాగుంది. ఈ వీడియో మొన్ననే పెట్టాను, హల్వా వీడియో చూడండి, చాలా బాగుంది. నేను టేస్ట్ చేశాను. ఇవి మేము ఎండాకాలంలోనే ఒక నాలుగైదు కాయలవి తురిమేసుకొని వడియాలు పెట్టుకున్నాము. ఈ వడియాలు కూడా మనకి చాలా వర్షాకాలంలో పప్పుచారు, రసము అలా చేసినప్పుడు ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయి. అయితే వడియాలే కాకుండా ఈసారి మీరు కూడా తప్పకుండా ఈ స్వీటు అలాగే హల్వా రెండు ట్రై చేయండి, చాలా బాగుంది. హల్వా అయితే చాలా బాగుంది. ఈ స్వీటు నా చిన్నప్పుడు మా అంటే ఫార్టీ ఇయర్స్ బ్యాక్ మా నాన్నగారు ఆర్మీలో చేస్తూ ఉండేవారు కాబట్టి అప్పుడు ఆగ్రా నుండి వచ్చేటప్పుడు తీసుకొచ్చేవాళ్ళు. ఈ స్వీట్ అప్పట్లో నార్త్ సైడే దొరికేది కాబట్టి దీన్ని మేము చాలా ఇష్టంగా దాచిపెట్టుకొని తినేవాళ్ళం. దీనికోసం కావాల్సింది మనకి, ఇది ఇప్పుడు మన ఇంట్లోనే చేసుకోవాలనుకుంటే మనకు కావాల్సింది బూడిద గుమ్మడికాయ. దాన్ని కట్ చేసి లోపల గుజ్జు గింజలు తీసేసి చెక్కు తీసేసి మనకు కావాల్సిన సైజులో ముక్కలు కోసుకోవచ్చు. పెద్ద ముక్కలైనా కోసుకోవచ్చు, మీడియం సైజుగా అయినా కోసుకోవచ్చు. ముక్కలు కట్ చేసుకున్న తర్వాత వాటిని ఫోర్క్తో ఇలా అన్ని వైపులకి గుచ్చి కొంచెం రంధ్రాలు పడేటట్టు చేయాలి. దానివల్ల ఏమవుతుందంటే దాని లోపల వరకు రంధ్రాలు పడతాయి, అలాగే లోపల వరకు ఉన్న నీరు కూడా ఇంకా కొంచెం బయటికి వచ్చేస్తుంది. మనం దీన్ని స్వీట్ కాబట్టి దీనికి మనం చేసే చక్కెర పాకం లోపల వరకు వెళ్తుంది, ముక్కకి లోపల వైపు. ఇలా అన్నిటినీ ఫోర్క్తో గుచ్చేసి వీటిని చేసుకుంటే కొంచెం ముక్కలు కూడా మెత్తబడినట్టు అవుతాయి. అంటే లోపల నుండి కూడా నీరు బయటకు వచ్చేస్తుంది కాబట్టి కొంచెం మెత్తబడుతుంది. ఈ ముక్కలు కట్ చేసిన తర్వాత అయినా వీటితో ఇలా చేయొచ్చు, లేదా పొడవుగా పెద్ద పెద్ద ముక్కలు కోసినప్పుడే ఫోర్క్తో గుచ్చేసుకొని అలా గుచ్చిన తర్వాత కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవచ్చు. నేనైతే ముక్కలు కట్ చేసిన తర్వాతే ఇలా చేశాను. వీటిని ఈ ముక్కల్ని ఇప్పుడు నీళ్ళల్లో ఒక పూటంతా నానబెట్టాలి. దానికి మనము తినే సున్నం ఉంటుంది కదా, పాన్లో వేసుకుంటారు కిల్లీలు, ఆ సున్నం కలుపుకొని ఒక రో ఒక పూట అంటే పొద్దున కట్ చేసామనుకోండి, సాయంత్రం వరకు నీళ్ళల్లో వేసి దాంట్లో పెట్టాలి. లేదా నైట్ కట్ చేసామనుకోండి, ఇదేనండి ఇది తినే సున్నము పాన్లో వేసుకొని కిల్లీల్లో తినేది. నేను తెలిసిన వాళ్ళు పాన్ షాప్లో చేసేవాళ్ళు తీసుకొచ్చి ఇచ్చారు నాకు. ఇది కూడా కొంచెమే, ఎక్కువేమి అంటే ముక్కల క్వాంటిటీని బట్టి కొంచెం రెండు చిటికెలంతా వేస్తే సరిపోతుంది. తక్కువ ముక్కలే కాబట్టి కొంచెం నీరు తెల్లబడినట్టు అవుతుంది. దీంట్లో ఈ ముక్కల్ని ఒక పూటంతా నాననివ్వాలి. దానివల్ల ముక్కలు కూడా చాలా కలర్ చేంజ్ అవుతాయి, అలాగే మెత్తబడతాయి కూడా. నేను వీటిని ఉదయం కట్ చేశాను కాబట్టి నేను సాయంత్రం వరకు వాటిని అలాగే ఉంచాలని వాటిని మూత పెట్టేసి ఉంచేసాను. నేను ఇది మళ్ళీ సాయంత్రం పూట తీసాను నైట్. వీటిని ఆ నీళ్ళల్లో నుండి తీసి మామూలు నీళ్ళల్లో ఒకటికి రెండు సార్లు శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసుకోవాలి. అంటే ఈ తెల్ల తెల్లని నీళ్ళు కాకుండా నీళ్ళు మామూలుగా రంగు మారనంత తెల్ల నార్మల్గా ఉండే వరకు, అంటే మూడు నాలుగు సార్లు కడిగితే సరిపోతుంది. అంటే ఆ ముక్కల్లో కూడా ఆ నీళ్ళు పీల్చుకొని ఉంటాయి కదా, అందుకని ఆ ముక్కల్ని చాలా శుభ్రంగా కడిగేసుకోవాలి. రెండు మూడు సార్లు కడిగేసుకొని ముక్కల్ని మళ్ళీ నీళ్ళలో నుండి తీసి పక్కన పెట్టుకోవాలి. ముక్కల సైజు మాత్రం మనకు స్వీట్ చిన్న ఏ సైజు కావాలో ఆ సైజు కట్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత నీళ్లు మరగబెట్టి ఆ మరుగుతున్న నీళ్ళలో ఈ ముక్కల్ని వేసి ఒక ఎనిమిది నిమిషాల నుండి పది నిమిషాల వరకు బాగా ఉడికే వరకు, అంటే ఆ ముక్కల రంగు మారి ట్రాన్స్పరెంట్గా కనపడుతూ ఉంటాయి ఆ స్టేజ్ వరకు. చూడండి కలర్ మారాయి. అలా అయ్యే వరకు దాన్ని మీడియం ఫ్లేమ్ ఫ్లేమ్ మీద పెట్టి ఉడకబెట్టుకొని ఆ ముక్కలు ఉడికిన తర్వాత ఆ నీళ్ళలో నుండి బయటికి తీసేయాలి. నీళ్ళు వడబోసుకోవచ్చు, వడబుట్టలో అయినా వేసుకోవచ్చు. నేను జల్లిగంటతో తీస్తున్నాను. నీళ్ళు లేకుండా ఆ ముక్కల్ని తీసేసుకోవాలి. ఇప్పుడు దీనికి ఇప్పటి వరకు మనం కలిపింది కొంచెము సున్నం మాత్రమే. నెక్స్ట్ దీనికి కావాల్సింది చక్కెర. ఇప్పుడు ఈ ముక్కలు కొలతను బట్టి, అంటే మనం ఒక కేజీ ముక్కల్ని కేజీ బరువు తూగిందనుకోండి, దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ అంటే హాఫ్ కేజీ వేయచ్చు. నాకు కేజీకి కొంచెం తక్కువ ఉన్నట్టు అనిపించింది ముక్కలు, ఏడు వందల యాభై గ్రాముల కంటే ఎక్కువే ఉన్నాయి. అందుకని నేను హాఫ్ కేజీ అంత షుగర్ వేయదలుచుకున్నాను, అందుకే హాఫ్ కేజీ వేసాను.
ఒక పాత్రలో వేసుకొని, అది అల్యూమినియం పాత్ర అయినా లేకపోతే ఇట్లా కడాయి లాంటి దాంట్లో అయినా కొంచెం అడుగు మందం ఉండేటట్టు, మరి అడుగంటకుండా మందం ఉన్న దాంట్లో వేసుకొని చక్కెర వేసేసుకొని కలుపుకొని స్టవ్ మీద పెట్టేసుకుంటే ఆ చక్కెర కరిగి దానికి ఇంకా పాకంలాగా వస్తుంది. లేదా ఇది కరగడానికి కొంచెం టైం పడుతుంది అనుకుంటే ఇంకొక చిన్న టీ గ్లాస్ మందం నీళ్ళు పోసారనుకోండి, ఇంకా త్వరగా కరుగుతుంది. ఇంకా ఈ చక్కెర కరిగి తీగ పాకం వచ్చే వరకు స్టవ్ మీద పెట్టి ముక్కల్ని ఆ పాకంలో ఉడికిస్తూ ఉండాలి. చూడండి, ఇంకా చక్కెర కరగడం మొదలు అయింది. ఈ మొత్తం కరిగేసరికి ముక్కలు మునిగేంత పాకం వస్తుంది. దానిలో ఇంకా మరుగుతూ ఉన్న కొద్దీ చిక్కదనం వస్తూ ఉంటుంది. చూడండి, ముక్కలు మునిగేంత నీళ్ళు వచ్చేసాయి, మెల్ట్ అయ్యి. ఈ చక్కెర అంతా తీగ పాకం వచ్చే వరకు ఈ ముక్కల్ని ఉడికిస్తూనే ఉండాలి. కొంచెం టైం తీసుకుంటుంది. ఇలా నురగలు నురగలుగా పాకము చిక్కబడుతూ ఉంటుంది. ఈ ముక్కలు కూడా చూడండి, రంగు కొంచెం కొంచెంగా మారుతూ ఉంటుంది. ఎందుకంటే చక్కెర పాకాన్ని అవి పీల్చుకుంటూ ఉంటాయి కదా, అప్పుడు వాటి రంగు కొంచెం తెల్లగా, ఇంతకు ముందున్న రంగు కంటే కూడా కొంచెం తెల్లగా అవుతూ ఉంటాయి. చూడండి, గమనించండి, వాటిలో కొంచెం కొంచెంగా రంగు మారుతున్నాయి. ఇంకా చాలాసేపు ఉడకాలంటే ఆ పాకం ఇంకా చిక్కబడే వరకు, ఈ ముక్కలు పీల్చుకునే వరకు అలాగే వాటిని ఉడికిస్తూ ఉండాలి. దీంట్లో ఫ్లేవర్ కోసము నేనైతే ఇలాచీ పౌడర్ వేశాను. ఈ పేఠాని రకరకాల ఫ్లేవర్స్లో కేవడా ఫ్లేవర్ అని, కేసర్ ఫ్లేవర్ అని, కేసరి పేడ అని వాళ్ళు రకరకాలుగా పేఠాలు తయారు చేసుకుంటూ ఉంటారు. ఈ బేసిక్గా ఇది పేఠా ఇది ఇలా ఉంటుంది. దీన్ని వాళ్ళు రకరకాల రంగుల్లో షేప్స్ కూడా కొన్ని గుండ్రంగా కట్ చేస్తారు. బిస్కెట్స్ అవి కట్ చేసే షేప్స్ ఉంటాయి కదా, వాటినితో ఈ ముక్కల్ని కట్ చేసుకొని రకరకాలుగా స్వీట్లు చేసుకుంటూ ఉంటారు. బేసిక్గా అయితే ఈ ముక్కల మామూలుగా వైట్ కలర్లో ఉండేటట్టే మనకైతే మార్కెట్లో వస్తూ ఉంటాయి. అక్కడ ఉన్న వాళ్ళు, నార్త్లో ఉన్న వాళ్ళు దీనిలో రకరకాల స్వీట్స్ ఇంకా ఫ్లేవర్స్ బాగా మార్చుకుంటారు. ఇంకా చూడండి, ఇంకా చిక్కబడుతుంది, ఇంకా దగ్గరకు వస్తుంది. ఇంకా బాగా దగ్గరకు వచ్చి పీల్చుకునే వరకు పాకము కొంచెం తీగ తీగగా వచ్చే వరకు ఉంచాలి. ఇలా దగ్గరకు వచ్చి పీల్చుకునే వరకు చేస్తూ ఉండాలి. ఈ స్వీటు మనకి ఇప్పుడు మార్కెట్లో స్వీట్ స్టాల్స్లో ఉంటుంది. అలాగే బండ్ల మీద కూడా పెట్టి అమ్ముతున్నారు. పైన కవర్ వేసేసి చుట్టూతా లోపల అంతా ఈ స్వీట్ పెట్టి అమ్ముతూ ఉంటారు. కాకపోతే ఈ స్వీట్ దేంతో తయారు చేస్తారో మనకు కూడా ఫస్ట్ అట్లా దేంతో తయారు చేస్తారో అనిపిస్తుంది కదా. కానీ ఇది ఏమీ లేదండి, మన మన గు బూడిద గుమ్మడికాయ, మనకు తెలిసిన బూడిద గుమ్మడికాయ ముక్కల్ని ఇలా స్వీట్గా చేస్తారు. నాకైతే చిన్నప్పుడు ఎప్పుడో తిన్నాను, తర్వాత అప్పుడప్పుడు మేము ఆగ్రా వెళ్ళినప్పుడు కొన్నాము, తిన్నాము. కానీ దేంతో తయారు చేస్తారో కొంతకాలం తెలీదు, తెలిసిన తర్వాత ప్రయత్నం కూడా చేయలేదు. ఈసారి మా ఇంట్లోనే ఒక ఏడెనిమిది గుమ్మడికాయలు కాసేసరికి కొన్ని మేము వడియాలు పెట్టుకున్న తర్వాత ఈసారి స్వీట్ ఎలాగైనా చేసి చూడాలి. ఎక్కువగా నేను చక్కెరతో అసలు ఏ స్వీటు చేయను, నేను తినను. కానీ పేఠాని చక్కెరతో చేస్తేనే సెట్ అవుతుంది కాబట్టి నేను ఇక్కడ చక్కెరతో ఈ స్వీట్ చేశాను. మనకు ఈ స్వీట్ చేయడం వచ్చు అని, చేయాలి అనే ఒక కోరిక ఉండేది నాకు, అందుకే ఈ స్వీట్ చేశాను. ఇలా బాగా పాకం పీల్చుకున్న తర్వాత ఈ పాకం నుండి బయటకు తీసినప్పుడు జల్లిగా ఏదన్నా జాలి దాంటి దాంట్లో వేస్తే ఏమవుతుందంటే ఎక్కువగా ఉన్న ఇంకా జ్యూసీగా అనిపించే ఆ జ్యూస్ అంతా పాకం అంతా దిగిపోయిన తర్వాత వాటిని ముక్కల్ని వేరువేరుగా ఒక ప్లేట్లో పెట్టేసుకొని ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలి. అప్పుడు ఇప్పుడు కొంచెం తేమ ఉన్నవి ఆరిన తర్వాత పైన గట్టిపడినట్టు, బాగా గట్టిగా కాదు, గట్టిపడినట్టు అవుతాయి. కలర్ కూడా కొంచెం మారుతాయి. నేను ఇలా ప్లేట్లో పెట్టేసుకొని ఫ్యాన్ గాలికి పెట్టేసుకున్నాను. ఒక రోజంతా, ఇప్పుడు నైట్ టైం చేసామనుకోండి ఫ్యాన్ గాలికి నైట్ అంతా పెట్టేసి, లేదా డే టైం అయితే ఇలా పెట్టేస్తే ఒక రోజు కల్లా అవి ఆరిపోతాయి. చూడండి, ఇప్పుడు పైన అట్లా జిగటగా ఏమీ లేదు, ఆరిపోయాయి, పైన డ్రైగా అయిపోయింది. ఈ స్వీట్ మీకు చూడంగానే మార్కెట్లో చూసింది గుర్తొచ్చి ఉంటుంది, ఇలాగే ఉంటుంది పేఠ అంటే. లోపల చూస్తే మాత్రం చాలా జ్యూసీగా ఉంటుంది. చూడండి, పైన ఏమో అసలు ఏమీ లేనట్టు అనిపిస్తుంది, లోపల చూడండి ఎంత ఈ చక్కెర పాకం ఉందో, అందుకే అది బాగా స్వీట్ ఉంటుంది తింటే. పైన చూస్తే నార్మల్గా చెక్కు కట్టినట్టు గట్టిగా ఉన్నట్టుంది. ఇదేనండి ఆగ్రా పేఠ. ఎన్నాళ్ళ నుండో చేద్దాం అనుకున్నాను, చేశాను. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మీరు కూడా ప్రయత్నం చేయండి. మార్కెట్లో దొరికే వాటికంటే కూడా మనం ఇంట్లో చేసి మనం చేసుకున్న తృప్తి ఉంటుంది, పిల్లలకు కూడా పెట్టినట్టు ఉంటుంది.
కాకపోతే చక్కెరతో ఎక్కువ ఏది తినకపోవడమే మంచిదండి. కానీ కొన్ని చక్కెరతో చేసేవే ఉన్నప్పుడు కొన్ని తప్పకుండా చేయాలి, తినాలి. అందుకే నేను కూడా చేశాను. ఇప్పుడైతే చాలా ప్లేట్లో పెట్టేసుకుంటే చూడండి ఎంత స్వీట్, ఒక కేజీ కంటే ఎక్కువ. ముక్కలే ఏడు వందల యాభై గ్రాములు అంటే ఇంకా ఆ షుగరు పీల్చుకున్న తర్వాత కేజీన్నర స్వీట్ అయిందండి. చాలా రోజులు ఇది ఓన్లీ పాకంలో ఉన్నది కాబట్టి పాడవదండి, చాలా రోజులు స్వీట్ బాగానే ఉంటుంది. నేనైతే ఈ స్వీట్ చేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మీరు కూడా కుదిరితే ప్రయత్నం చేయండి. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు.